Dileep Achari గారు, మీరు సరే ఇద్దరు వాదన విన్నారు. ఇది ఇక్కడ ఏదో ఇవాళ వీళ్ళిద్దరు వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప ఈ ఈ చర్చలో ఉపయోగం ఏం లేదు సార్. దేశం మొత్తంలో క్రమంగా ఇది ఒక అధికారంలో ఉన్న సరే నేను మా ఆరోపణలకు వెళ్ళట్లా, మీరు సిబిఐ, ఈడీ, ఇటు మిస్యూజ్ ఇవి అధికార దుర్వినియోగం ఒకటైతే అదొక అంశం అయితే, రెండవది పార్టీలుగా సౌత్లో చాలా ఎక్కువ, ముఖ్యంగా మనకి ఏపీ తెలంగాణలో ఇది భారీగా కనపడుతూ ఉంది. క్రమంగా కర్ణాటకలో అదే పరిస్థితి. కొన్ని రాష్ట్రాల్లో చిన్న చిన్న పార్టీలు అయితే అసలు ఆ పార్టీ పార్టీ వచ్చి మర్జ్ అయిపోతూ ఉంది గెలిచిన తర్వాత. ఇవి ప్రధానంగా మీ మనం అంగీకరించిన అంగీకరించకపోయినా దిలీప్ గారు, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మీలాంటి వాళ్ళకి ఈ ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఒక్కొక్కళ్ళు ముప్పై నలభై కోట్లు ఉంటే కానీ సాధ్యం కాని పరిస్థితి. సో అంత డబ్బు ప్రభావం వచ్చిన తర్వాత పాలిటిక్స్కి ఇట్లాగా ఇంకోలాగా జరిగే అవకాశం మనకు కనపట్ల. దీని నుంచి మీరు జమిలి ఎన్నికలను ఒక పెద్ద ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు జాతీయ స్థాయిలో మీకు సమాచారం ఉంటుంది ఏ ఏ రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది. అక్కడ రాష్ట్రాల్లో అధికార దుర్వినియోగం ఒక అంశం అయితే, అసలు తెల్లారే పార్టీకి ఒకటే పార్టీ ఉంటుంది. ఎన్నికలు అయిపోతే ఆల్మోస్ట్ డైరెక్ట్గా చేరారా చేరకపోయారా అనేది పక్కకు పెడితే ముందొచ్చి ఇక్కడ సరెండర్ అయిపోతా ఉన్నారు. ఇది డబ్బు రాజకీయాన్ని శాసిస్తుంటానికి ఎందుకంటే నిదర్శనం లేదు. ఐడియాలజికల్గా ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకున్నా ఇది మనకి కనపడుతున్న వాస్తవం దిలీప్ గారు. దీని నుంచి రాజకీయాన్ని మార్చడానికి జాతీయ స్థాయిలో ఒక జాతీయ పార్టీగా, బలమైన సైద్ధాంతిక పునాది ఉన్న పార్టీగా మీకు తప్పట్లా, ఆయారం గాయారం కానీ చేర్చుకోక మీకు తప్పట్లా, వచ్చేవాళ్ళు వస్తున్నారు పోయేవాళ్ళు పోతున్నారు, చూస్తా ఉన్నాం. సో దీనికి పరిష్కారం ఏంటి?
సార్ నమస్కారం.
యా
ముందుగా మా కో ప్యానలిస్టులకి అదేవిధంగా మీకు hmtv ప్రేక్షకులకు కూడా నమస్కారం అండి.
యా
ఈరోజు ఒక అర్థవంతమైన చర్చ. ఇది ప్రజాస్వామ్యంలో అన్ని రాజకీయ పక్షాలు లేదనుకుంటే తరాలు, మన ముందు తరాలు కూడా దీని నుంచి స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉన్నది. ఈ చర్చ ద్వారా కొంత కొంత గొప్ప ఒక రియలైజేషన్ రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ముందుగా ఈరోజు మనం చర్చ పెట్టుకున్న అంశం ఏంటంటే ఎమ్మెల్యేల ఫిరాయింపులు. అసలు ఎమ్మెల్యేల ఫిరాయింపులు అని చెప్పి మనం పెట్టుకున్న చర్చ కోర్టులు విచారిస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆశ్చర్యకరంగా వాళ్ళు మా పార్టీ వాళ్ళు కారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆశ్చర్యకరంగా చేరిన వాళ్ళు మేము కాంగ్రెస్లో చేరలేదు, మేము ఆ దేవుని కండువాలు కప్పుకున్నామని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. అంటే భయపడుతున్న కాంగ్రెస్, లేదనుకుంటే ధైర్యం లేని బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు అంశాలే కనబడతా ఉన్నాయి. రెండో అంశం ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న ఈ విచారణ సందర్భంగా నిన్న జరిగిన హైకోర్టులో వచ్చిన నోటీసుల సందర్భంగా కేఏ పాల్ గారు వారేమి ఇప్పుడు ఇప్పుడైతే జరుగుతున్న అంశం అయితే రెండు పార్టీలకు సంబంధించి, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ.
అవును,
వారేం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు కేఏ పాల్ గారు. వారు వేసిన పిటిషన్ ఆధారంగా చేసుకుని సుప్రీంకోర్టు ఘాటైన వ్యాఖ్యలు చేసింది విచారణ సందర్భంగా.
హైకోర్టు,
రెండు హైకోర్టు సుప్రీంకోర్టులో రెండు వేల ఇరవై మూడులో మేలో జరిగిన ఒక జడ్జిమెంట్ మనం అందరం చూసినాం.
అవును,
ఖచ్చితంగా తొంభై రోజుల లోపల ఒక నిర్ణయం తీసుకోవాలి, ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు మీరు నిర్ణయం తీసుకోవడానికి అని చెప్పి స్పీకర్లని అల్టిమేటం ఇస్తూ వారు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. దాన్ని ఆధారంగా చేసుకుని నిన్న హైకోర్టు కూడా చాలా సందర్భాల్లో ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ను కోట్ చేస్తూ కామెంట్ చేసింది. ఇంతకుముందే మనం చూసినాము, నాలుగు వారాల లోపల నిర్ణయం తీసుకోండి అని చెప్పి రెండు వారాలు ఆల్రెడీ గడిచిపోయినాయి, ఇంకా రెండే వారాలు మిగిలి ఉన్నాయి. ఎనిమిదో డేట్కి నిర్ణయం తీసుకోవాలి స్పీకర్ గారు, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అదర్వైజ్ మేము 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 విచారణ ప్రారంభిస్తాం, మా సుమోటోగా మేము విచారణ ప్రారంభిస్తామని హైకోర్టు ఇంతకుముందే చెప్పింది, చెప్పారు.
సింగిల్ జడ్జి ఉన్నప్పుడు చెప్పారు. ఎస్.
ఇప్పుడు కూడా మళ్ళీ హైకోర్టు అదే దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ అదే కామెంట్ చేసింది. మేము సుప్రీంకోర్టు ఏదైతే రెండు వేల ఇరవై మూడులో మేలో ఇచ్చిన జడ్జిమెంట్ ఆధారంగా విచారణ జరగాల్సిందే, అదర్వైజ్ మీరు నిర్ణయం తీసుకుంటారా తీసుకోరా అని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది.
అంటే ఎట్లా అంటే నాకు అర్థం కాలేదు. ఇప్పుడు చట్టంలో మార్పు రాకుండా, స్పీకర్ విచక్షణ అధికారాలు మార్చకుండా కోర్టులు ఇప్పుడు ఆ గతంలో అనేక సందర్భాల్లో నెలల తరబడి వెయిట్ చేయించుకున్న పరిస్థితులు ఉన్నాయి, సంవత్సరాలు.
సంవత్సరాలు. అవును,
మరి ఇప్పుడు సడన్ గా హైకోర్టు తీసుకొని డిస్క్వాలిఫై అంటే మళ్ళీ సుప్రీంకోర్టుకు పోరా?
అదే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఆధారంగానే హైకోర్టు నిర్ణయం వెలువరించే అవకాశం ఉన్నది.
ఓకే ఓకే
అయితే మేమేమనుకుంటున్నాం సార్ అంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చేస్తున్న అంశానికి ఏం ఏ వాళ్ళు ఒకటే ఒక సమాధానం చెప్తున్నారు, ఎవరో మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, మా ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తాము, కుట్ర చేస్తున్నారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ బేస్ చేసుకుని మేము సిద్ధంగా ఉన్నాము, ఎమ్మెల్యేలను చేర్చుకుంటామని చెప్పారు.
గేట్లు తీసామన్నారు, చేర్చుకున్నారు.
గేట్లు తీసామని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు అయితే బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు, మేము గేట్లు తీసినాం, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు వచ్చిన దాకా మేము క్లోజ్ చేసే పరిస్థితే లేదని చెప్పారు.
ఇరవై ఒకటి కూడా ఇరవై ఇరవై ఆరు రావాలనుకుంటాను, ఇరవై ఆరు రావాలి, ఇరవై
ఇరవై ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది అంటే అప్పటికి నలుగురు ఐదు మంది వచ్చినారు కనుక ఇంకా ఇంకో ఇరవై ఒక్క మంది రావాలని చెప్పారు.
వచ్చింది బ్యాలెన్స్. ఓకే ఓకే
సో మళ్ళీ ఇప్పుడేమంటా ఉన్నారు, మా పార్టీలో చేరనే లేదు వాళ్ళు.
ఓకే
ఇప్పుడు పిఎస్సి చైర్మన్ ఇచ్చిర్రు గాంధీ గారికి, మా పార్టీ కాదు, మేము ప్రతిపక్ష పార్టీ కాబట్టి మేము ఇచ్చినాం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి.
కాదు సార్, కాదు దిలీప్ గారు, మళ్ళీ ఇది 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 రోజు ఉన్న రాజకీయం సార్.
మేము అదే చెప్తాను.
దీనిలో నాకేం నాకు
మేమే శ్రీనివాస్ గారు, నేనేమంటున్నానంటే వీరేమంటారు, what about రీ, మేము మీరేం చేసినారు మేమేం చేస్తున్నాము.
అంతే అంతే
ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ చరిత్ర గురించి ఒకసారి ఆలోచన చేస్తే వాళ్ళు ఎమ్మెల్యేలను కాదు పార్టీలోనే విలీనం చేసుకున్నారు.
ఓకే
ఎమ్మెల్యేలను దాటి పార్టీలోనే విలీనం చేసుకున్న సందర్భం అయితే చూసినాం.
ఓకే
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా ప్రయత్నం చేస్తా ఉంది, విలీనం చేసుకోవాలి, పార్టీనే
అది రాజ్యాంగం కూడా ఉండే కదా,
ఓకే
పార్టీనే పార్టీలోనే విలీనం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీనే విలీనం చేసుకోవాలని ఒక ప్రయత్నం చేస్తా ఉంది.
చేతులు
కానీ ఈ రోజున్న పరిస్థితుల లోపల ఖచ్చితంగా క్రియాశీలకమైన హైకోర్టును చూసి అంటే ఖచ్చితంగా ఒక ఆలోచన వచ్చింది. ఈ ఎమ్మెల్యేలకి రెండే రెండు ఆప్షన్స్ అండి, రాజీనామా చేయాలి, రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల కన్నా రావాలి, అదర్వైజ్ స్పీకర్ అన్న నిర్ణయం తీసుకోవాలి, వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలని. డిస్క్వాలిఫై చేసే పరిస్థితి వస్తే ఖచ్చితంగా వీళ్ళు రాజీనామా చేస్తారు, మళ్ళీ వస్తారు.
ఓకే
అయితే దీంట్లో రెండు అంశాలు గమనించాల్సిన అవసరం ఉందండి. మేము బీజేపీ ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో మేము ఒక ఒరవడి చేసినాం. బీజేపీ లాస్ట్ టైం కూడా మీరు చూసిండ్రు, ఈటల రాజేందర్ గారు కానీ లేకుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కానీ వచ్చినప్పుడు పార్టీ మారి వచ్చినప్పుడు వారి సభ్యత్వాలను వదులుకొని రాజీనామా చేసి మా పార్టీలోకి వచ్చారు, పోటీ చేసారు, ఒకరు గెలిచిర్రు, ఒకరు ఓడిపోయారు. మేము ఇప్పుడు కూడా బండి సంజయ్ గారు మొన్న కూడా చెప్పింది ఏంటంటే, ఒకవేళ బీజేపీలోకి రావాలనుకుంటే ఎవరైనా సరే ఒక చర్చ జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీలోకి రావాలంటే ఖచ్చితంగా రాజీనామా చేసి రావాలని చెప్పినాం. మీరు అది ఎందుకు చెప్తలేరు? అంతకుముందు రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, ఎన్నికల సందర్భంలో ఎన్నికైన ప్రజా
కాదు కాదు సార్, ఇక్కడ కాదు దిలీప్ గారు, దిలీప్ గారు ఈ రాజకీయ ఛాలెంజ్లు ఒక్క నిమిషం సార్.
శ్రీనివాస్ గారు, నేను ఛాలెంజ్ చేస్తలేను.
లేదు మీరు కాదు, వాళ్ళు చేసిన రాజకీయ ఛాలెంజ్లు చేసుకున్నారు. ఎవరైనా బయట ఉన్నప్పుడు ఛాలెంజ్లు చేస్తున్నారు, లోపలికి వచ్చినాక ఇదంతా అవకాశాన్ని బట్టి నడుస్తుంది సార్. నా చర్చ ఒక్క నిమిషం, నా పాయింట్ వినండి.
చెప్పండి చెప్పండి
నాకు దీనిలో పరిష్కారం కనపట్ల, ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటే ఆ రకంగా చేస్తున్నారు. పరిష్కారం నేను మిమ్మల్ని కోరుతుంది, మీరు జాతీయ స్థాయిలో అధికారులు ఉన్నారు, ఇది మూడో టర్మ్ చేస్తా ఉన్నారు, పూర్తిగా స్ట్రెంగ్త్ ఉంది మీకు. మీరు ఒక మంచి రిఫార్ము, ఈ డబ్బు రాజకీయాన్ని శాసించటం, డబ్బు కోసం పనులు కావట్లేదని పార్టీలు మారే పరిస్థితి, లేదు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పార్టీ మారే పరిస్థితులు ప్రజలిచ్చిన మ్యాండేట్కి విరుద్ధం, అది అంతవరకు మనం అంగీకరిస్తాం కదా.
సార్.
దీనికి పరిష్కారం మీరు అక్కడ ఏమన్నా రాజ్యాంగంలో మార్పులు చేయకుండా, స్పీకర్ విచక్షణాధికారాలు మరొకటి తీయకుండా ఏ రకంగా సాధ్యం అవుతుంది సార్?
సార్ ఇది చాలా స్పష్టంగా రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాతనే ఈ డిఫ యాంటీ డిఫమేషన్స్ అనేది వచ్చింది.
అవును, అది అవును పెట్టారు.
రాజీవ్ గాంధీ గారి సమయంలోనే వచ్చింది. దాన్ని ఎవరికి అనుకూలంగా మీరు అన్నట్టు విచక్షణాధికారం ఉపయోగించి ఎవరికి అనుకూలంగా వారి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టు హిమాచల్ ప్రదేశ్ లో నిర్ణయం తీసుకున్నారు, తమిళనాడులో తెలంగాణలో నిర్ణయం తీసుకుంటలేరు. అంతకుముందు వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు అక్కడ నిర్ణయం తీసుకున్నారు, కొన్నిసార్లు తీసుకోలేదు. మేమేమంటున్నాము, భారతీయ జనతా పార్టీ కానీ అన్ని రాజకీయ పక్షాలు కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తమకు తాముగా ఒక విధి విధానం అయితే రూపొందించాల్సిన అవసరం ఉంది. ఎట్లాగో ఏ చట్టం చేసినా ఏ ఏ రాజ్యాంగ సవరణలు చేసినా కొన్ని లొసుగులు అనేటివి ఉంటాయండి. రంధ్రాన్వేషణ చేసే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దాని దాని ద్వారా బయటపడడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
అంటే ఇప్పుడు మీరు ఇందాక మీరు చెప్పారు సార్ తెలంగాణలో ఒక కొత్త రోడ్ అని, నలుగురు తెలుగుదేశం రాజ్యసభ సభ్యులు మీరు కలిపేసుకోలేదా?
అదే నేనేమంటున్నా సార్, అంటే స్పీకర్ విచక్షణ అనేది ఆ విధంగా ఉంటుంది.
నేనంటుంది సమస్య అది.
అంటే sir supreme court guide lines ఏమున్నాయంటే ఖచ్చితంగా రాజ్యాంగంలో కూడా ఒక ఒక భాగం మూడొంతుల భాగం వచ్చి చేరితే విలీనం చేసుకోవచ్చు అని చెప్పారు, టూ టూ థర్డ్ అని.
టూ థర్డ్ టూ థర్డ్ ఇప్పుడు టూ థర్డ్
కానీ వీళ్ళు ఒక్కొక్కరు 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 వచ్చిన తర్వాత అందరూ జమ అయిపోయిన తర్వాత ఆ బందరితోటిలో కొట్టినట్టు అందరిని తీసుకొని పోయి అప్పుడు చూపించి మేము విలీనం చేసుకుంటున్నాం అని చెప్తున్నారు. ఇది కానే కాదు, ప్రజాస్వామ్యానికి గుడ్డలు పెట్టైన అంశం కాబట్టి మీరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు కదా. ఇప్పుడు చాలా చాలా సందర్భాల్లో
ప్రజలే ప్రజలు కోరుకుంటున్నారు అంటున్నారు. మీకు విచిత్రం ఏంటంటే ప్రజలు క్యాడరు, కిందన్న క్యాడరు, అయ్యా నువ్వు ఎల్లు అధికార పక్షంలోకి, లేకపోతే ఇక్కడ పనులు అవుతలేవు, నీ పనులు అవుతలేవు, మా పనులు అవుతలేవు, ఎల్లు అని అంటున్నారని చర్చ.
సమస్యనే లేదు సార్, సమస్యనే లేదు, సమస్యనే లేదు. గ్రామాల లోపల మేము గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తులము. గ్రామాల లోపల ఒక సర్పంచ్ పార్టీ మారితే కూడా అంత అంతదాకా సర్పంచ్కి అనుకూలంగా కొంతమంది, గ్రామంలో సర్పంచ్కి వ్యతిరేకంగా కొంతమంది పనిచేసారు.
వ్యతిరేక. ఓకే
ఎంత ధర ఎంత ధర అయిందంటే ప్రతిష్టను పణంగా పెట్టి ప్రతిష్టను పణంగా పెట్టి పనిచేసిన వ్యక్తులు ఉంటారు.
okay
అదేవిధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సిద్ధాంతాలను నమ్మిన వాళ్ళు కొంతమంది, లేదనుకుంటే ఆ అభ్యర్థిని చూసి కొంతమంది ప్రతిష్టను పరంగా పెట్టి పనిచేసారు కదా.
okay okay right
ఎవరు కోరుకుంటలేరు. అధికారంలోనే ఉండాలి, అధికారమే పరమావధి అని ప్రజలకు ఎందుకు ఉంటుందండి?
right okay
ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ప్రభుత్వాలు చిన్న చూపు చూడకుండా, ప్రతిపక్షము లేదనుకుంటే అధికార పక్షం అని చెప్పి చిన్న చూపు చూడకుండా ఉంటే ఎక్కడ కూడా ప్రజలు పోయి నువ్వు ఆ పార్టీలోనే అధికార పార్టీలోనే ఉండాలని ఎవరు కోరుకోరు.
okay అవును, రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్.
ఆ అంశం కూడా అసలు చర్చకే రాదు.